24వ తేదీ ఆదివారం రత్నకుమారి గారి మామిడి తోటలో స్విమ్మర్స్ చే జరుగు వన సమారాధన ఇంకా ఆత్మీయ సమ్మేళనం. ముందుగా చేరుకున్న మా వదిన నేను ఇలా వనదేవతలకి పూజ చేస్తున్నామండి. కాకపోతే ఇక్కడ గాలి ఎక్కువగా ఉందండి. అక్కడ ఉన్న ఇటుకలు తెచ్చేసరికి నాకు రొప్పు వచ్చేసిందండి. సిమెంట్ ఇటుకలు తెచ్చి అటుపక్క ఇటుపక్క ఇలా అడ్డుగా పెట్టాను. ఈ వనభోజనాలకి వచ్చిన వారు ముందుగా ఉసిరి చెట్టుకి పూజ చేయడం ఆనవాయితీగా వస్తుంది. అనాది నుండి వస్తున్న ఆచారంగా భావిస్తూ నేను కూడా పూజ చేశాను. ఈ కార్తీక మాసం ఉసిరి చెట్టు కింద ఉన్న ఉసిరి గాలి పీల్చినా చాలా చాలా మంచిది. మా కోచ్లేమో 9:30 10:00కల్లా అందరూ రావాలి అని పెడితే 11 అవుతున్నా ఎవరూ రాలేదండి. చూడండి, చాలా కొద్ది మంది మాత్రమే గేమ్స్ ఉన్నాయి.
వచ్చారు.
అందరూ ముందుగా వస్తే తొందరగా పెట్టేసుకోవచ్చు కదా, ఇంకా అతిథులు వస్తారు, వారికి సన్మానాలు ఉంటాయి. ఇవన్నీ ఎప్పుడవుతాయని టెన్షన్గా ఉంది మాకైతే. ఇప్పుడిప్పుడే వస్తున్న మన అతిథులు ఇంకా స్విమ్మర్స్. ఈ జగ్గయ్యపేటకి ఇంతమంది స్విమ్మర్స్ని అందించిన మన కోచ్లు. ఈ మహాశివుని సన్నిధిలో ఈ కార్తీక వన సమారాధన ఎలా జరుగుతుందో చూద్దాం.
అందరూ కూడా స్టేజ్ వద్దకు రావాలండి.
మన బుల్లి స్విమ్మర్స్ చే సాంస్కృతిక నృత్యాలు ప్రారంభం అయినాయి.
అందరికి.
అందరికీ రాగి జావా ఇంకా శనగల గుగ్గిళ్ళు ఇవన్నీ వచ్చేసాయండి. ఇవన్నీ తినగానే మనం గేమ్స్కి స్టార్ట్ అవుతాం. బాయ్స్కి 3 బాల్స్ అయితే ఇచ్చారండి. ఆ బాల్ని తీసుకువెళ్ళి ఎదురుగా ఉన్న రౌండ్లో పెట్టి రావాలి. అలా వాళ్ళు 3 సార్లు తిరగాలన్నమాట. ఇది గేమ్ అనమాట. ఎవరు విన్ అవుతారో చూద్దామా. ఒక బాల్ పెట్టి వచ్చారు, రెండవ తీసుకుని వెళ్తున్నారు. మళ్ళీ వెళ్ళి పెట్టి వచ్చారు చూడండి. ఇప్పుడు మూడో బాల్ తీసుకుని వచ్చేసారు. ఇదే అండి లాస్ట్, వీళ్ళే విన్నర్స్ అనమాట. ఇప్పుడు గర్ల్స్కండి, ఈ పిల్లలు ఆడుతున్నారు చూడండి. వీళ్ళు సాంస్కృతిక నృత్యాలకు రెడీ అయ్యి వచ్చారు కదా. వీళ్ళ కాళ్ళకి ఉన్న మువ్వలు గలగలమని సౌండ్ చేస్తున్నాయి, భలే ఉంది కదా. గర్ల్స్ కూడా గేమ్ కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మహిళలండి, వాళ్ళకి పెడతారు. అందులో కొంచెం చిన్న ఏజ్ వారికి ముందుగా పెడతారు, తర్వాత పెద్ద ఏజ్ వారు వారికి కూడా పెట్టడం జరిగింది. చూద్దాం, వీళ్ళందరూ ఇలా ఉన్నారండి. ఒకసారి అందరినీ చూపిస్తున్నాను చూడండి ఇక్కడ ఎలా ఉంది అని. ఇప్పుడు సరిత, కవిత, ఆదిలక్ష్మి గారు వీళ్ళంతా పాల్గొంటున్నారండి ఈ గేమ్లో. ఇంకా విన్నూష చాలామంది ఉన్నారండి ఇక్కడ పిల్లలు, వాళ్ళంతా ఆడుతున్నారు చూడండి. రమాగారు వాళ్ళ అమ్మాయి కూడా. మొత్తం ఈ గేమ్లో అయితే 6 పాల్గొన్నారండి. 2 రౌండ్లు పెట్టారు వీరికి. ఒక రౌండ్ అయిపోయింది, ఇప్పుడు రెండో రౌండ్కి వెళ్ళి వచ్చేసారు చూడండి. వచ్చేసారు కూడా, గెలిచారు కూడా, విన్నర్స్ వీళ్ళేనండి. ఎంతోమంది గేమ్ చూస్తూ ఉన్నారు. ఇప్పుడు నరేంద్ర వాళ్ళ పాప, కళ్యాణ్ గారు వాళ్ళ పాప, ఇంకా నవ్య, ఇంకా చాలామంది పిల్లలు పాల్గొన్నారండి ఈ గేమ్లో అయితే. వీరికి ఒక్కసారి అనుకుంటా గేము. వీరు ఎవరు వెళ్ళి వస్తారో చూద్దామా.
నరేంద్ర వాళ్ళ పాపనైతే ఎవరో పట్టుకుని వెళ్తున్నారు. గేమ్ పెట్టేసారే పట్టుకుని వెళ్ళి ఆడిపిస్తున్నారు చూడండి. చిన్న పాప అవడం వల్ల ఈ గేమ్ కూడా చాలా సరదాగా సాగిందండి. ఇప్పుడు వచ్చారండి అసలైన చిన్న పిల్లలు, వీళ్ళంతా గేమ్లో పాల్గొన్నారు చూడండి. ఇప్పుడు మేము పాల్గొన్న ఈ గేమ్ ఒక్కసారేనండి. అక్కడికి వెళ్ళి ఒక బాల్ పెట్టి వస్తే చాలు, అమ్మ మీరు చిన్నగా నడవండి అని చెప్తున్నారు, మేము ఎక్కడ కింద పడతాము అని. అలాగే మేము చాలా జాగ్రత్తగా వెళ్ళి అక్కడ బాల్ అయితే పెట్టి వచ్చేసామండి. మా దాంట్లో అయితే విన్నర్ అయింది కళావతి, ఇంకా నాగమణి వదిన విన్ అయ్యారు. ఇప్పుడిప్పుడే చేరుకుంటున్న ఎంతోమంది అతిథులు ఇంకా అందరూ ఇక్కడ కూర్చున్నారు చూడండి. వారందరిని ఒకసారి చూపిస్తాను మీకు. అంతా మన స్విమ్మర్స్ ఇంకా వారి వారి ఫ్యామిలీలతో వచ్చారు కదా. కళకళ ఆడిపోతుంది ఈ స్టేజ్ దగ్గర ఈ ప్రాంగణం అంతా కూడాను. ఇక్కడ కూడా ఎక్కువ మహిళలే కనిపిస్తున్నారు కదా. ముందుగా మన అతిథులు స్విమ్మరు డాక్టర్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. కుర్రా శ్రీనివాసరావు గారు మన కోచ్లు, సిమెంట్స్ వైద్యులు, జగ్గయ్యపేట లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ కేశవప్రసాద్ గారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
మేము జనరల్గా స్కూల్లో అందరికీ ఓణం వాళ్ళు నేర్పారు. మేము ఒక 1 వీకే నేర్చుకున్నాం. అంటే మాకున్న టైం దృష్టిలో ఒక 1 వీక్ మాత్రమే కేటాయించాము. దాంట్లో మేము చాలా నేర్చుకున్నాము. నేర్చుకోవటమే కాదు, స్కూల్ పిల్లలకి నేర్పాల్సిన విషయాలు కూడా మేము స్విమ్మింగ్ దగ్గర నేర్చుకున్నాం. అంటే డిసిప్లైను, ఇన్ టైంలో రావటం, కమిట్మెంటు, యూనిఫాము, తర్వాత నేచర్, ప్రకృతి, అన్ని విషయాలు. అంటే స్విమ్మింగ్ అంటే జస్ట్ అక్కడ పోవటం, నదిలో దూకటం, స్విమ్మింగ్ చేయటం కాదండి. అంటే స్టార్టింగ్ 5:30 టు మేము 7:30 2 అవర్స్ సరౌండింగ్లో ఉన్నటువంటి environment, discipline and all the activities నేర్చుకున్నాము. మాకు గురుదక్షిణగా ఒక చిన్న కవితా కానుకను అందజేస్తున్నాము మేము స్వయంగా రాసి.
ఈ మాస్టర్ గారు రచయిత, కవి. ఈ నెల నుండి అనుకొని ఈ కవితని రాసి దాన్ని ఇలా ఫోటో ఫ్రేమ్గా తయారు చేయించి మన కోచ్లకు ఇచ్చి గౌరవించడం జరిగింది. కవిత రాయాలి అంటే అది మనసు లోపల నుండి రావాలండి, ఉప్పొంగి అలా వస్తేనే రాయగలము. గౌరవ అతిథులు మన కృష్ణా స్విమ్మర్స్ రమేష్ గారిని ఇంకా పాండురంగారావు గారిని ఘనంగా సన్మానించడం జరిగింది. వారు స్విమ్మింగ్లోని ప్రయోజనాల గురించి మాట్లాడడం కూడా జరిగింది. మన గౌరవ అతిథులు అందరూ విచ్చేయడంతో మన చిన్నారులు మళ్ళీ సాంస్కృతిక నృత్యాలతో అలరించారు వారందరినీ కూడా. సరస్వతీదేవి కటాక్షంతో కూచిపూడి భరతనాట్యాలు నేర్చుకుని మన చిన్నారులు ప్రదర్శించడంతో వారిని సన్మానించడం జరిగిందండి. మన టీం గేమ్స్ మళ్ళీ స్టార్ట్ చేశారండి. అందరూ చూడడానికి చూడండి ఎంతమంది ఉన్నారో. ఇలా చుట్టూ వారందరినీ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా ఇక్కడ రౌండ్ సర్కిల్ గీశారండి. ఆ సర్కిల్ చుట్టూ చూడడానికి ప్రేక్షకులాగా నించొని చూస్తున్నారు మా వాళ్ళంతా కూడా. ఈ గేమ్ అయితే కొత్త రకంగా ఉందండి, మీకు కూడా చూపిస్తాను రండి నాతోని మీరు కూడా. రెండు రౌండ్ సర్కిల్ గీసి వాటికి 4 గళ్ళు కొట్టి ఆ గళ్ళల్లో కేసీబీ అని ఒక దాంట్లో, ఎంఐ అని ఒక దాంట్లో, ఇంకేదో వేర్వేరు పేర్లు, ఊరు పేర్లైనా పెట్టొచ్చండి మనం. నాలుగు నాలుగు రకాల పేర్లు పెట్టి ఇలా చుట్టూ రౌండ్ సర్కిల్గా తిరుగుతుంటారు.
విజిల్ ఊదగానే, మ్యూజిక్ ఆగగానే వాళ్ళు ఆగాలి. ఏదో ఒక సర్కిల్లో, ఏదో ఒక గడిలో. ఆ గడిలో 4 చిట్టీలు రాస్తారండి ఆ పేర్లు. ఆ చిట్టీ తీస్తే ఏ పేరు వస్తే ఆ గడిలో ఉన్న వాళ్ళు అవుట్ అనమాట. ఇలా స్టార్ట్ అవుతుంది ఈ గేమ్.
ఒకవేళ
వాళ్ళు తీసిన చిట్టీలో ఆ పేరు ఉన్న గడిలో ఎవరు లేరనుకో, రెండవ చిట్టీ కూడా తీస్తారండి. ఇలా సాగుతుంది ఈ గేమ్ అయితే. ఎంతో ఉత్సాహంగా అందరూ చుట్టూ ఉండి చూస్తున్నారు చూడండి. చాలా చాలా సరదాగా ఉందండి ఈరోజు ఇక్కడ ఈ గేమ్స్ చూస్తూ. దాదాపుగా అందరూ అవుట్ అయ్యారండి. ఇంకిద్దరు ముగ్గురే ఆడుతున్నారండి. ఈ ఇద్దరులో ఎవరు ఫస్ట్ ఎవరు సెకండ్ అని వీళ్ళని తిప్పుతూ ఉన్నారు చూడండి. విజిల్ వేశారు, ఆగారు, చిట్టీలు తీశారండి. ఇందులో ఒకరు ఫస్ట్ ఒకరు సెకండ్ అయితే వచ్చారు. గర్ల్స్కి అయితే ఈ గేమ్ స్టార్ట్ చేశారండి. ఇందులో ఎవరు విన్ అవుతారని చూద్దామా. నిహారిక కళ్యాణ్ గారు వాళ్ళ పాపతోనే ఆడిస్తుందండి. లాస్ట్కి తనే విన్ అయిందండి ఈ గేమ్లో అయితే. కళ్యాణ్ గారు వాళ్ళ పాప స్విమ్మర్ విన్ అయిందండి. ఇప్పుడు ఇక మా మహిళలు ఆడుతున్నారు చూడండి. ఈ రౌండ్ చుట్టూ ఉన్నారు ఎంతమందిరో చూడండి, వీళ్ళందరూ ఆడుతున్నారండి. నేనైతే ఇలా ఫస్ట్ చూపిస్తున్నానా, ఇంకా వీడియో మొత్తం తీయనండి. వీళ్ళందరూ ఆడేసరికి చాలా టైం పడుతుంది. లాస్ట్కు ఉన్న వాళ్ళనైతే చూపిస్తాను చూడండి. మా స్వాతి ఇంకా ఉషా గారు ఇద్దరు విన్ అయ్యారు, ఫస్ట్ సెకండ్ అయితే 2 అయిందా.
ఇప్పటికే
ఇంకా ఆకలేస్తుందని వంటలు అయితే వచ్చేసాయి. స్వీటు, పూర్ణం, పులిహార, లాలిపప్పు, జామ్, ఇంకా మాగాయన్నం, మష్రూమ్ కర్రీ, పప్పు, కాలీఫ్లవరా, క్యాబేజీ ఫ్రై, ఏదో చట్నీ అనుకుంటా అండి. ఇంకా రైసు, మిరపకాయ వడియాల్లాగా ఉన్నాయి, నల్ల మిరపకాయలు, చిప్స్, వడియాలు. అసలే గేమ్స్ ఆడి ఉన్నారా, ఫుల్ ఆకలి వేస్తుందండి అందరికీ. పాపం అందరూ ఇలా లైన్గా క్యూలో వచ్చి పెట్టించేసుకొని తింటున్నారా. ఈ లోపుగా వర్షం వచ్చిందండి. అంటే వానదేవుడు కూడా వచ్చాడు మన ప్రోగ్రామ్స్కి. ఇప్పుడు ఖమ్మం నుండి వచ్చిన స్విమ్మర్స్ని ఎంతో ఘనంగా సన్మానించడం జరిగింది. కృష్ణా స్విమ్మర్స్ కరుణాకర్ గారి చేతుల మీదుగా ఖమ్మం స్విమ్మర్స్ని సన్మానించడం జరిగింది. ఈరోజు కరుణాకర్ గారిని కూడా సన్మానించడం జరిగింది. వారు స్పీచ్ కూడా ఇచ్చారు. ఈ పాప ఈ మధ్య జరిగిన స్విమ్మింగ్ కాంపిటీషన్లో విజేతగా నిలిచింది, గోల్డ్ మెడల్ తెచ్చుకుంది, అందుకని సన్మానించడం జరిగింది. రాజమండ్రిలో జరిగిన స్టేట్ ఛాంపియన్షిప్ నాలుగోసారి కైవసం చేసుకున్న మేము మిత్రులందరూ మన కోచ్ పాండురంగారావు గారిని, అన్నయ్యని అభినందించడం జరిగింది. ఛాంపియన్షిప్ని జగ్గయ్యపేటకు తెచ్చిన మేమంతా ఒక చోట చేరితే ఇంకా ఉంటుందండి అల్లరి గోల. చూడండి, వీళ్ళంతా ఫోటో దిగటానికి వీళ్ళని అందరినీ సెట్ చేయడానికి ఓ పావు గంట పైన పడుతుందండి. మా టీంతో ఫోటోలు దిగుతామని వచ్చిన మిత్రులు, ఇంకా సెల్ఫీలు తీసుకుంటాం అనేవాళ్ళు కూడా ఉన్నారండి. కొంచెం వర్షం వల్ల డిస్టర్బెన్స్ అయింది కానీ చాలా చాలా బాగా జరిగినాయండి ప్రోగ్రామ్స్ అన్నీ కూడా. చాలా సరదాగా ఆడుకున్నామా, భలే ఉంది ఈరోజు. ఈ ప్రోగ్రామ్ని ఎంతో సక్సెస్ఫుల్గా చేయించిన మా కళ్యాణ్ గారు అంటే మేనేజర్ గారిని సన్మానించడం జరిగిందండి.
చేపించిన.
మరి పిల్లలకి గేమ్స్ అన్నీ పెట్టి ఆడించిన ఈ సార్లకు కూడా సన్మానం చేయడం జరిగిందండి.
ఈ గేమ్స్ అన్నీ ప్లాన్ చేసుకుని వాటికి తగ్గట్టుగా అన్నీ సిద్ధం చేసుకొని వారితో ఆడించడం కూడా చాలా కష్టం కదా. మరి ఇవాళ వీడియో మంది ఇదేనండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఆగండి ఆగండి ఒక్క నిమిషం, ఇంకా వీడియో ఉందండి. ఇన్ని గేమ్స్ ఆడుతున్నాం, ఎవరి కాళ్ళ కింద పడి దీని కాలో చెయ్యి ఇరిగిందండి. పాపం అది నడవలేకపోతుందండి. వీడియో తీసాను, అది నా మీదకే ఎందుకు వచ్చిందని ఇలా చేత్తో పట్టుకొని అయితే చూపిస్తున్నాను. చూసినారు ఒక లైక్ కొట్టండి. చూడండి భలే.